హిందూ ధర్మ రహస్యాలను మనం సాధ్యమైనంత వరకు తెలుసుకోవాలి. ఎందుకంటే మనం చేసే ప్రతి పూజలో అర్థం, పరమార్థం తెలుసుకుంటేనే అప్పుడే చేసిన పూజలకు ఖచ్చితమైన ఫలితం మనం పొందవచ్చును. దేవతలకు సరైన సమర్పణలను అర్థం చేసుకోవటం అంటే హిందూ దేవాలయాన్ని సందర్శించేటప్పుడు ఏ నైవేద్యాలు ఏ దేవుళ్ళకు పెట్టాలా అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అయితే ఈ వీడియో మీకోసమే. అవును, హిందూ మతంలో దేవతల naivedyam ఆశ్చర్యంగా ఉంటుంది. ప్రతి ఒక్కటి ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటాయి. అయితే వారందరికీ ఒకే విధమైన సమర్పణలు అవసరమా? నైవేద్యాలు సమర్పించేటప్పుడు దేవత యొక్క వ్యక్తిగత స్వభావం మరియు ప్రాధాన్యతలను తప్పనిసరిగా పరిగణనలోకి తీసుకోవాలని హిందువులు నమ్ముతారు. ఈ ప్రాధాన్యతలు హిందూ ధర్మశాస్త్రం అనే గ్రంథంలో ఉన్నాయి. శతాబ్దాల నాటి వివిధ దేవతలకు తగిన నైవేద్యాలు అర్థం చేసుకోవటానికి గ్రంథాలు చాలా కీలకం. జాబితా విస్తృతంగా ఉన్నప్పటికీ అందులో నుంచి కొన్నిటిని మీకు ఈ వీడియోలో అందిస్తున్నాను. అంతేకాదు, హిందూ మతంలోని వివిధ ఆచారాలు మరియు అభ్యాసాలను మనం చూస్తున్నప్పుడు సరైన సమర్పణ నిజంగా ప్రతి దేవత యొక్క ప్రత్యేక స్వభావం పట్ల మనకున్న అవగాహన మరియు గౌరవానికి ప్రతిబింబమని అర్థం. కాబట్టి మీరు ఆలయాన్ని సందర్శించినప్పుడు లేదా పూజలో నిమగ్నమైపోయి ఉన్నప్పుడు మీ నైవేద్యాలు మీరు పూజలు చేసే దేవతల యొక్క దైవిక లక్షణాలకు సరిపోతాయని నిర్ధారించుకోవటానికి హిందూ ధర్మశాస్త్రాన్ని అన్వేషించాలని గుర్తుంచుకోండి. దేవతలకు, దేవుళ్లకు ఏ ఏ నైవేద్యాలు ఏ విధంగా సమర్పించాలో ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాము. భగవంతుడికి భక్తితో చేసే ప్రార్థన అన్నిటికంటే ప్రాధాన్యమైంది. అలాగే భక్తితో సమర్పించే నివేదన తమ నైవేద్యము ఎటువంటిది అయినా శుభ ఫలితాలు ఇస్తాయి. దేవతలు, దేవుళ్ళు ప్రతి ఒక్కరూ నైవేద్యాన్ని సమర్పిస్తాము. గుడిలో, ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు naivedyam లేకుండా పూజలు అస్సలు చెయ్యము. భారతీయ సనాతన ధర్మంలో దేవతారాధనకి అనేక సాంప్రదాయాలు ఉన్నాయి. మహావిష్ణువును పూజించేటటువంటి సాంప్రదాయాన్ని వైష్ణవ సాంప్రదాయంగా పిలుస్తారు. విష్ణుమూర్తికి సంబంధించిన దశావతార ఆరాధనలో వైష్ణవ సంప్రదాయానికి సంబంధించిన నైవేద్య విధానాలను ఆచరించడం తప్పనిసరి. అది గురువు శివుడికి సంబంధించిన ఆరాధనలో విశేషంగా గణపతి, శివుడు, సుబ్రహ్మణ్యుడు వంటి దేవుళ్లను పూజిస్తారు. శైవ సంప్రదాయంలో దేవతల నైవేద్యానికి సంబంధించి విధి విధానాలు ఉన్నాయి. భగవంతుడికి భక్తితో చేసే ప్రార్థన అన్నిటికంటే ప్రాధాన్యమైనది. అలాగే భక్తితో సమర్పించే నివేదన తమ నైవేద్యము ఎటువంటిది అయినా శుభ ఫలితాలు ఇస్తాయి. భగవంతుడికి భక్తితో ఒక పువ్వును కానీ, తులసి నీరు కానీ, పాలను కానీ లేదా చిన్న బెల్లం ముక్క నివేదన చేసినా ఎలాంటి దోషము ఉండదు. వివిధ దేవతలకు సంబంధించి వివిధ నైవేద్యాలు ఈ విధంగా ఉన్నాయి.
శివుడి పూజలో చిమ్మిలి నివేదించాలి. గౌరీదేవికి పొంగలి నివేదించాలి. లక్ష్మీదేవికి వడపప్పు, పానకం naivedyam సమర్పిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలు పొందుతారు. విష్ణుమూర్తికి చిత్రాన్నము, అట్లు నివేదించాలి. శ్రీ లలితాదేవికి క్షీరాన్నము, పులిహోర, గారెలు నివేదించాలి. వినాయకుడికి కుడుములు నివేదించాలి. చల్లని చూపు చూసే చంద్రునికి చలిమిడి, సూర్యునికి పాయాసం నివేదించాలి. అందరూ దేవుళ్లకు పువ్వులు, దీపాలు అంటే మహా ఇష్టం. లలితాదేవికి దానిమ్మ పండ్లు విత్తనాలతో తేనె జోడించి naivedyam సమర్పిస్తే అభిష్ట ఫలసిద్ధి కలుగుతుంది. వినాయకునికి అరటి పండ్లు, చెరుగ్గడలు సమర్పిస్తూ సంకటనాశన గణేశ స్తుతితో అర్చించిన భక్తులకి సకల శుభాలు కలుగుతాయి. నాగేంద్రునికి వడపప్పు, చలిమిడి సమర్పిస్తే పుట్టలో నుండే నాగు చల్లగా చూస్తాడని శాస్త్రవచనం. పరమేశ్వరునికి అభిషేకం ప్రీతి. చెరుకు రసం, తేనె, ఆవు పాలు, సుగంధ ద్రవ్యాలు, వివిధ ఫలాల రసోదకం, రుద్రాక్షోదాకల రుద్రాభిషేకం చేస్తే అదే మహా naivedyam. అయితే దేవుళ్లకు naivedyam పెట్టి పూజలు చేసినంత మాత్రాన ఎలాంటి ఫలితం లభించదని పండితులు చెప్తున్నారు. ప్రసాదం సమర్పించేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలంట. ఆ విశేషాలు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనలో భగవంతుణ్ణి నమ్మే వారంతా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఇలా పూజలు చేసే సమయంలో పూజ గదిని లేదా దేవాలయాన్ని శుభ్రం చేయటం దగ్గర నుంచి naivedyam సమర్పించేంత వరకు ప్రతి ఒక్క పనిని పద్ధతి ప్రకారమే చేయాలి. ఎందుకంటే దేవుళ్ళు ఉండే ప్రదేశాలను పరమ పవిత్రంగా భావిస్తారు. ఇది ఇలా ఉండగా మనలో ఇల్లు ఉండే ప్రతి ఒక్కరికి పూజ గది ఉంటుంది. అందులో ఉండే దేవుళ్ళ విగ్రహాలు లేదా ఫోటోలను పూజించే సమయంలో తాజా పువ్వులు, naivedyam సమర్పించాలి. ఇలా చేయటం వల్ల తమ కుటుంబ జీవితంలో సంతోషం, ఐశ్వర్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో భగవంతునికి రకరకాల ఆహారాన్ని సమర్పిస్తారు. అయితే కొందరు వ్యక్తులు నైవేద్యాలు సమర్పించేటప్పుడు తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. ఆ సమయంలో దేవుళ్లకు కోపం రావచ్చు. ఈ సందర్భంగా దేవుళ్లకు naivedyam ఎలా సమర్పించాలి, అసలు ప్రసాదాన్ని సమర్పించేటప్పుడు ఎలాంటి పనులు చేయకూడదు? హిందూ సంప్రదాయం ప్రకారం దేవుళ్ళందరికీ ఎల్లప్పుడూ సాత్విక ఆహారమే సమర్పించాలి. ముఖ్యంగా తీపి పదార్థాలను ఎక్కువగా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయకపోతే దేవుళ్ళకు కోపం వస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే దేవుళ్లకు naivedyam పెట్టే ముందు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి.
హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ వెండి, ఇత్తడి, బంగారం లేదా మట్టి పాత్రల్లో naivedyam సమర్పించాలి. ఇలా కాకుండా మీరు ప్లాస్టిక్ పాత్రల్లో నైవేద్యాలు సమర్పిస్తే అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది దేవునికి ఆగ్రహం కూడా తెప్పిస్తుందని పండితులు చెబుతారు. అంతేకాదు, అల్యూమినియం, ఐరన్, స్టీలు పాత్రల్లో కూడా దేవుళ్లకు naivedyam సమర్పించకూడదని గుర్తుంచుకోండి. మీరు దేవుళ్లకు సమర్పించే naivedyam తయారు చేయటానికి ముందు అన్ని వస్తువులను, కూరగాయలు, పండ్లు అన్నమాట పరిశుభ్రంగా ఉంచుకోవాలి. భగవంతుడికి హోటళ్ళ నుంచి, ఇతర ప్రాంతాల నుంచి నైవేద్యాలు సమర్పించకూడదు. అలాగే దేవుళ్లకు naivedyam తయారు చేసే వేళ ఉల్లిపాయలు, వెల్లుల్లి వంటి ఆహారాన్ని వాడరాదు. మనలో చాలామంది దేవుడికి naivedyam సమర్పించాక ఆ ప్రసాదాన్ని అక్కడే వదిలేస్తుంటారు. కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. మీరు దేవుడికి సమర్పించిన నైవేద్యాన్ని కాసేపు భగవంతుడి దగ్గరే ఉంచుకొని దాన్ని బయటకు తీసి కుటుంబంలో అందరికీ ప్రసాదంగా పంచేయాలి. ఎందుకంటే దేవుడి దగ్గర నైవేద్యాన్ని ఎక్కువ సమయం ఉంచటం వల్ల ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. ఒకటండి, దేవుళ్ళకి పెట్టే నైవేద్యానికి మనకి ఎంత శక్తి ఉంటే అంత శక్తిలో చేయవచ్చు. శక్తి లేనప్పుడు హోటల్స్ నుంచి, క్యాటరింగుల నుంచి తెప్పించి పెట్టకూడదండి. ఓపిక లేదనుకోండి, ఒక మంచినీళ్ళు కానీ తులసాకులు కానీ వేసి మొక్కుకున్న స్వామి కృప మన మీద చూపిస్తారు. అంతేకాని అక్కడి నుంచి ఇక్కడి నుంచి తెచ్చి పెడితే లేనిపోని తగిలించుకోవటమేనండి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. అదే విధంగా మా ఛానల్ను మొదటిసారి చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. Thank you.